గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. నేను ఎప్పటి నుండో చిన్నప్పటి నుండి నాలో నేనే ప్రశ్న వేసుకుంటూ ఉన్నాను. ఈరోజు సోషల్ మీడియా మాధ్యమంగా మీ అందరి ముందు ఉంచుతున్నానండి. చిన్నప్పటి నుండి న్యూస్ పేపర్స్ అవి చూస్తూ ఉంటాం మనము. ఇక తర్వాత టీవీలో రకరకాల ఈ వార్తా ఛానల్స్ అన్నీ వచ్చేసాయి. ఎప్పుడు కూడా నేరాలు ఘోరాలు, షాకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ చెప్తూ ఉంటారు. సినిమాలు, రాజకీయాలు, క్రీడలు, అక్కడ అలా జరిగింది, ఇక్కడ అలా జరిగింది, ఈ విషయాల వరకు ఓకే. ముఖ్యంగా నాకు మొదటి నుంచి కూడా ఎప్పుడూ కలిగే ఆలోచన ఏంటంటే, ఒక అమ్మాయిని రేప్ చేశారనుకోండి, లేదంటే చంపేశారనుకోండి, లేదంటే ఎవరైనా ఎవరైనా హత్య చేశారనుకోండి, ఒక పసిపిల్లని ఎవడో ఒక ముసలివాడు రేప్ చేస్తాడు, నమ్మించి ఇంట్లోకి పిలిచి మరీ చాక్లెట్ లాస్ చూపించి, ఇలాంటివన్నీ కూడా చదవడానికి చాలా బాధగా ఉంటాయండి. చదివిన తర్వాత ఒక రోజు రెండు రోజుల వరకు ఇదే గుర్తొచ్చి మనం మనుషులం కాలేకపోతాం. ఇలాంటి వార్తలన్నీ కూడా న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో వేస్తారు కదా. ఇలాంటి వార్తల గురించి బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్ న్యూస్ అనుకుంటూ టీవీలో అరగంటకు ఒకసారి తెగ చెప్పేస్తూ ఉంటారు కదా. ఆ పైన స్క్రీన్ మీద అలా స్క్రోల్ అవుతూ ఉంటాయి కదా ఈ వార్తలన్నీ కూడా. ఇంతవరకు మంచిదే, ఇలా చేశారు, ఈ నేరము లేదా ఈ ఘోరము జరిగింది, దుర్మార్గము జరిగింది, దుర్ఘటన జరిగింది అన్న విషయము పబ్లిక్కి బాగా తెలుస్తుంది ఈ ప్రచార మాధ్యమాల వల్ల, వార్తా ఛానల్స్ వల్ల. ఎంతవరకు మంచి విషయమే. ఇప్పుడు నేను పబ్లిక్లో మీడియాని అడగాలనుకున్న విషయం ఏంటంటే, ఎంతసేపు ఉన్నా వాడు మర్డర్ చేశాడు, వీడు ఆడపిల్ల మీద అత్యాచారం చేశాడు, వాడు గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు, ఈ వార్తలు చెప్తున్నారు, బాగానే ఉంది. అలా చేసిన వాళ్ళ అప్డేట్స్ గురించి మీరు ఎందుకు అంత శ్రద్ధ తీసుకొని చెప్పరు అనేది నా ప్రశ్న. అలాగా వారం క్రితం ఎవడో ఏదో చేశాడు, వాడి పరిస్థితి ఏంది, ఇప్పుడు వాడు ఏ జైల్లో ఉన్నాడు, వాడికి ఏ శిక్ష విధించాలనుకుంటున్నారు, వాడికి అసలు శిక్ష పడిందా లేదా, పడితే ఏ శిక్ష పడింది, వాడు ఆ శిక్ష అనుభవిస్తున్నాడా లేకపోతే తెలివిగా రికమెండేషన్స్ తోటి బయటికి వెళ్ళిపోయాడా, ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎందుకు ఇవ్వరు చెప్పండి. ఒక నేరం జరిగితే, ఒక హత్య జరిగింది, లేకపోతే ఏమన్నా ఒక అత్యాచారం రేప్ జరిగింది అనుకోండి, జరిగిన విషయం గురించి రెండు రోజులు ఓ తెగ చెప్పేస్తారు, వదిలేస్తారు. రేప్ చేసిన వాడిని అరెస్ట్ చేశారా, వాడు ఎక్కడున్నాడు, ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, వాడికి రిమాండ్ విధించారా లేదా, అలాగే వాడిని కోర్టు విచారణ చేసిందా లేదా, కొద్ది రోజుల తర్వాత అయినా సరే శిక్ష పడిందా, ఏ శిక్ష పడింది, ఏ జైల్లో ఉన్నాడు, ఎన్నాళ్ళు శిక్ష పడింది, శిక్ష కరెక్ట్గా అమలు చేశారా లేదంటే నేరస్తుడు తప్పించుకున్నాడా, ఈ విషయాలన్నిటి గురించి ఎందుకు న్యూస్ ఛానల్స్లో చెప్పరు? కొన్నిటి చెప్తారు, ఏదో ప్రధానమైన కొన్ని విషయాలు ఉంటాయి, ఏదో నేషనల్ లెవెల్లో హల్చల్ చేసిన వార్త ఏదైనా ఉంటుంది, దాని గురించి అప్డేట్స్ ఏదైనా ఇస్తారే కానీ ప్రతిరోజు పది రేపుల గురించి మీరు న్యూస్ పేపర్లోను టీవీలోను వేస్తుంటే ఆ పది రేపులకి లేదంటే ఆ పది మర్డర్లకు సంబంధించి అప్డేట్స్ ఏంటి, ఏ చర్య తీసుకున్నారు, వాడికి నిందితుడు ఎక్కడున్నాడు, వాడికి శిక్ష పడిందా లేదా, ఈ విషయాలు ప్రతి దాని గురించి కూలంకషంగా మీరు అప్డేట్స్ ఇవ్వచ్చు కదా. ఎందుకు నేను ఇలా అడుగుతున్నానంటే, ఎవరు నేరం చేసినా కూడా వీడి నేరం చేశాడు అని మీరు పేపర్లో వేస్తున్నారు, ప్రధానమైన పేజీలో, అలాగే టీవీల్లో చూపిస్తున్నారు. ఆ నేరము చేసిన వాడికి పొజిషన్ ప్రస్తుతం ఇది, శిక్ష విధించారు, ఈ పరిస్థితిలో ఉన్నాడు, ఇలా బాధలు అనుభవిస్తున్నాడు, ఇలా కఠినమైన శిక్ష పడింది, ఇవన్నీ కూడా మీరు అంతే ఎక్కువ శ్రద్ధగా ప్రచారం చేయడం వలన ఖచ్చితంగా సమాజంలో నేరాలు తగ్గడానికి చాలా వరకు అవకాశం ఉంది, ఆస్కారం ఉంది. ఫలానా రేప్ చేసిన వాడు, లేదంటే ఫలానా మర్డరో ఇంకోటో ఇంకోటో చేసిన వాడి పరిస్థితి ఇది, వాడు ఇలా అనుభవిస్తున్నాడు, ఈ బాధలు పడుతున్నాడు, ఫలానా జైల్లో ఉన్నాడు, ఇన్ని సంవత్సరాలు వాడికి శిక్ష. ఈ అప్డేట్స్ కూడా ఇంతే ఇంట్రెస్ట్గా ఇస్తే వీటిని కూడా సమాజంలో జనాలు చూసి చూసి నేరాలు చేస్తే ఇన్ని అనుభవించాల్సి ఉంటుంది, ఇన్ని రకాలుగా బాధలు పడాల్సి ఉంటుంది అనేసి నేరాలు చేసే ఆలోచనలు తగ్గించుకుంటారు. వీలైనంత వరకు ఆ భావజాలం నుండి బయటకు రావడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. దురదృష్టవశాత్తు ఈ వార్తా ఛానల్స్, ఈ న్యూస్ పేపర్లు వాళ్ళు వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఆ మర్డరో నేరమో ఏదంటే ఏదైనా ఘోరమో ఆ అత్యాచారమో జరిగినప్పుడు ఇది జరిగింది అని హెడ్డింగ్లు వేస్తారు, చెప్తారు, ఇక ఊరుకుంటారు. పది రోజుల క్రితం ఆ న్యూస్ వచ్చింది కదా, వాడి పరిస్థితి ఇప్పుడు ఏంటి, వాడిని పట్టుకున్నారా, వాడు ఎక్కడున్నాడు, వాడిని ఏం చేస్తుంది ప్రభుత్వము, శిక్ష విధించిందా లేదా, ఒక్క అప్డేట్ కూడా కానరాదండి. చిన్నప్పటి నుంచి నేను ప్రశ్నించాలనుకుంటున్న విషయాలు ఇవి. చిన్నప్పటి నుండి ఈనాడు, ఆంధ్రజ్యోతి అవన్నీ న్యూస్ పేపర్లు చూస్తూ ఉంటాము, టీవీలు చూస్తాము. ఇప్పుడైతే సెల్ ఫోన్లో కూడా వచ్చేస్తున్నాయి న్యూస్ ఛానల్స్ అని, న్యూస్ మొత్తం మన సెల్ ఫోన్లో కనపడుతుంది. నేరాలు జరిగినప్పుడు చెప్తున్నారు, నేరం చేస్తున్న వాడికి ఎలాంటి శిక్షలు పడ్డాయి, వాడు ప్రజెంట్ పొజిషన్ ఏమిటి, గట్టిగా శిక్ష పడిందా లేదా, లేదంటే తప్పించుకున్నాడా, వాడు జైలుకి వెళ్ళి నన్ను అనుభవిస్తున్నాడు. వీటి మీద మీకు శ్రద్ధ ఉండి వాడిని కూడా పదే పదే మీరు ప్రచారం చేయగలిగితే చాలా వరకు నేరాలు తగ్గుతాయి. ఎవరన్నా ఒక ఆడపిల్లకి గ్యాంగ్ రేప్ జరిగేసి చంపేస్తే దాని గురించి ఒక వారం రోజులు అంతే, ఆ తర్వాత మర్చిపోతాం. అసలు ప్రజెంట్ పొజిషన్ ఏమిటి, వాళ్ళు ఏమయ్యారు, దొరికారా దొరకలేదా, ఎక్కడున్నారు, ఏమిటి స్థితి గతి, అవి కూడా బ్రేకింగ్ న్యూస్, ఫ్లాష్ న్యూస్ పేరుతోటి మీరు బాగా ప్రచారం చేసేస్తే నేరాలు ఘోరాలు చేసుకున్న వాళ్ళకి చెమటలు పడతాయి. ఆలోచనలు ఉన్న వాళ్ళకి ఇలాగా బాధలు పడాలి ఎందుకులే అనేసి చేసే ముందు కాస్త భయపడతారు, ఆలోచనలు ఇవి గుర్తొస్తూ ఉంటాయి. కాస్త ఆలోచన చేయండి, ఎంతసేపటికి మన రేటింగ్ పెంచుకుందాము, ఇవి కాకుండా కాస్త సమాజం పట్ల బాధ్యత వహిస్తే బాగుంటుంది, సమాజం పట్ల కర్తవ్యము కరెక్ట్గా పాటిస్తే బాగుంటుంది. అలాగే రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, పురుగు మందులు తాగేస్తారు, అప్పులు తీర్చలేక ఆ ఫోటో చూపించేస్తారు. ఆ రైతు పరిస్థితి ఏమిటి, ఆ రైతు కుటుంబం ఎన్ని బాధలు అనుభవిస్తుంది, రైతును పోగొట్టుకొని, ఇంటి యజమాని పోగొట్టుకొని, ఆ భార్య పిల్లలు ఏ పరిస్థితిలో ఉన్నారు, ఆ కుటుంబం చితికిపోయి ఎలా ఉంది, అది కూడా మీరు ప్రత్యేక కథనాలు వేయండి. ఎప్పుడు ప్రత్యేక కథనాలు వేస్తారో అది చూసి మిగతా రైతులు బాధపడతారు. మనము ఏదో క్షణికమైన ఆవేశంతో పురుగు మందు తాగేసుకుని ప్రాణాలు తీసేసుకుంటే తర్వాత మన జీవితం, మన కుటుంబము, మన వాళ్ళు కూడా ఇదిగో ఇలాగ అయిపోతారేమో, వీళ్ళ కుటుంబాన్ని చూపిస్తున్నారు టీవీలో, అలాగ మన కుటుంబం కూడా అయిపోతుందేమో, ఎలాగో ఈ కష్టాలు తట్టుకుందాము అనే ఒక ఆలోచనలో ఉండి రైతుల ఆత్మహత్యలు తగ్గుతాయి. ఎంతసేపటికి పురుగు మందు తాగి ఆ ఊళ్ళో రైతు పోయాడు, ఈ ఊళ్ళో రైతు పోయాడు, ఇక అంతవరకు చూపించి వదిలేస్తారు. ఆ తర్వాత నెలకో రెండు నెలకో ఆరు నెలకో ఆ రైతు కుటుంబం పరిస్థితి ఎలా ఉందో అది కూడా ఒక కథనం వేయండి. మీరు పదిసార్లు చూపించండి.
మిగతా రైతులు బాధపడతారు, ఆత్మహత్యలు చేసుకోకుండా ఉంటారు. వద్దురా బాబు, మనం చేసుకున్నామంటే మన కుటుంబం కూడా ఇలా అయిపోతుంది, వద్దు వద్దు, నిలబడాలి కుటుంబం కోసం. ఒక బాధ్యత ఉండాలండి, సమాజం పట్ల ఒక బాధ్యత ఉండాలి. భగవత్ పూజ, భగవంతుడిని ఆరాధించడం అంటే ఏంటనుకుంటున్నారు? సమాజమే దేవాలయము, అందరిలో అంతర్యామి అయి భగవంతుడే ఉన్నాడు. కాబట్టి సమాజం పట్ల మనకు బాధ్యత తీసుకున్నాము అంటే ఒక న్యూస్ కానీ క్రైమ్ కానీ చూపించాలి అనుకుంటే సరైన పద్ధతిలో చూపించండి, చివరి వరకు చూపించండి. అలా చేసినందుకు వీళ్ళకి ఏ గతి కలిగిందో అది కూడా సమాజానికి చూపించండి, వినిపించండి. అప్పుడు సమాజంలో నేరస్తులు భయపడతారు. రైతులు, మగ్గం పని చేసుకునే వాళ్ళు, అప్పుల పాలైపోయిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోకుండా చేసుకుంటే మా కుటుంబం ఇలా అవుతుందేమో అని ఆగుతారు. సమాజానికి నిజంగా మీడియా ద్వారా మేలు చేసిన వాళ్ళమవుతాము, తద్వారా భగవంతుడికి సేవ చేసిన వాళ్ళమవుతాము. గుర్తుపెట్టుకొని నా విన్నపము ఆలకించాలని కోరుకుంటూ, ఈ ప్రశ్నలు ఇలా ఎందుకు అని చిన్నప్పటి నుండి కూడా నాకు మనసులో ఉండేవి, మధ్యలో మెదులుతూ ఉండేవి. ఇప్పుడు అనుకుంటే దాని న్యూస్ పేపర్లో పది రోజుల క్రితం ఎవడో ఏదో చేశాడో న్యూస్ వచ్చింది. ఇప్పుడు ఏది వాడి విషయం, వాడు ఏమైపోయాడు, ఏంటి అప్డేట్? ఎవరు అప్డేట్ ఇచ్చేవాళ్ళు కాదు. ఇవ్వాలండి. వాడి బతుకు ఏమైపోయిందో కూడా చెప్పండి. దయచేసి మీడియా వార్తా ఛానల్స్ మారాలండి, సమాజం కోసం మారాలండి. ఆ మార్పును కాంక్షిస్తూ ఈ వీడియో మీ ముందు పెడుతున్నాను నేను. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.